అందరికీ నమస్కారం. ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో మజ్జిగ పంపిణీ కార్యక్రమం అయితే జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు అమ్మ అయితే వచ్చారు. అలానే ఈరోజు ప్రతీ నెల ఒకరోజు అయితే గర్భిణీ స్త్రీలకు చెకప్ అయితే జరుగుతుందంట. అంటే మన గోరంట్ల మండలంలో ఉన్న ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి ఇక్కడికి అయితే వస్తారు చెకప్కి. వాళ్ళు కూడా ఈరోజు అయితే గర్భిణీ స్త్రీలు, వాళ్ళతో పాటు వచ్చే వాళ్ళందరూ చాలామంది అయితే వచ్చారు. ఇక్కడ అమ్మకి తెలిసిన వాళ్ళు ఆశా వర్కర్స్ అంట, ఇలా అందరూ అయితే అమ్మని ఎంతో మంచిగా పలకరించారు. అలానే ఈరోజు అయితే హాస్పిటల్లో మూడు డ్రమ్ముల మజ్జిగ, అలానే గర్భిణీ స్త్రీలకు బిస్కెట్ ప్యాకెట్స్ కూడా అయితే పంపిణీ చేశాము. ఈ కార్యక్రమానికి అయితే స్పాన్సర్ చేసిన వాళ్ళు చైతన్య దీప్తి మేడం గారు, కవిత మేడం గారు, అలాగే నాగేంద్ర కుమార్ సార్ గారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ నేనైతే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలియజేసుకుంటున్నా. మీరు కూడా ప్రతి ఒక్కరి వారిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అనిపిస్తుందా లేదా? పెడితే మంచిదా కాదా? మంచిదేనా? మీది ఆ ఊరు? పులేరా? అదే అదే. ఇక్కడ ఎందుకంటే మనకు మంచిగా ఉపయోగపడుతుందంటేనే చేద్దాం, లేదంటే లేదు. అందుకు మంచిదేనా? మీరు తాగుతారా ఎప్పుడన్నా? నాలుగు రోజుల నుండి వస్తున్నావా? ఏం బాగాలేదా? నాలుగు రోజుల నుండి బాగా అయిందా లేదు ఇప్పుడు హాస్పిటల్లో?